గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. కవిత కేసులో రేపేం జరగబోతుంది? రేపు ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇరవై ఆరో తారీఖు మంగళవారం ఉదయం ఆమెను కోర్టులో హాజరుపరచాల్సి ఉంది. కవితని పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. పదహారో తారీఖు కోర్టు ముందు, ఢిల్లీలోని ట్రయల్ కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అప్పుడు కోర్టు వారం రోజుల కస్టడీ కోసం అని చెప్పేసి ఈడీకి కవితను అప్పచెప్పడం జరిగింది. వారం రోజుల కస్టడీ ముగిసిన తర్వాత మరికొంత కవితను విచారించాల్సి ఉంది. అప్పటికే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన, అంటే ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినటువంటి ఈడీ వీరిద్దరూ కీలక పాత్రధారులు, సూత్రధారులు కాబట్టి కేజ్రీవాల్ని కవితని కలిపి విచారించాల్సి ఉంది అని చెప్పేసి మరికొంత సమయం అడగ్గా మరో మూడు రోజుల కస్టడీని పొడిగించడం జరిగింది. ఆ మూడు రోజుల కస్టడీ రేపటితో ముగియబోతా ఉంది. ఇరవై ఆరో తారీఖు ఉదయం పూట ఆమెను కోర్టు ముందు హాజరుపరచబోతా ఉన్నారు. తర్వాత ఏం జరగబోతా ఉంది కవిత కేసులో? కవిత కేసులో ఇప్పటికే చాలా కీలకమైనటువంటి ఆధారాలను ఈడీ సంపాదించడం జరిగింది. ఒకటి, సెర్చ్లో డాక్యుమెంట్స్ సంపాదించడం జరిగింది. కవిత పగలగొట్టిన మొబైల్ ఫోన్ల యొక్క సమాచారాన్ని స్వీకరించడం జరిగింది. అలాగాక అప్రూవల్గా మారినటువంటి కవిత బినామీలు ఎవరైతే ఉన్నారో, కవిత చార్టెడ్ అకౌంటెంట్ ఎవరైతే ఉన్నారో, అలానే అరుణ్ పిల్లై స్టేట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా కవిత విషయంలో క్లియర్ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ని ఈడీ కలెక్ట్ చేయడం జరిగింది. అలాగాక కేజ్రీవాల్ ఫోన్లో కూడా కవితకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ కేజ్రీవాల్ తన ఫోన్ కనబడటం లేదు అంటూ దాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది తెలుస్తున్న విషయం. మరి దానికి సంబంధించిన కీలకమైన విషయాలు బయటికి రావాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే కవిత చార్టెడ్ అకౌంటెంట్ ఫోన్లో ఆ రోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డ్రాఫ్ట్ దొరికినట్టు, అదే ఆ డ్రాఫ్ట్నే ఢిల్లీ ప్రభుత్వం ఢిల్లీ లిక్కర్ స్కీమ్గా అప్లై చేసినట్టు ఈడీ ఇప్పటికే ఆధారాలు సంపాదించినట్టు తెలుస్తూ ఉంది. ఇది గనక కవిత కెనక రేపు రేపు మామూలుగా జరిగేది ఏంటంటే సహజంగా కస్టడీ ముగిసింది, మరికొంత సమయం కూడా ఈడీ అడిగే అవకాశం మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎవిడెన్స్ దొరుకుతూ ఉన్నాయి. అది కాక మొన్న మూడు రోజుల క్రితం ఈ కవిత ఇందు బంధువుల ఇళ్లలో, కవిత ఆడిపడిచి ఇంట్లో కానీ ఇతర బంధువుల ఇళ్లలో కానీ ఈడీ సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాల్లో కూడా విలువైనటువంటి డాక్యుమెంట్స్, కవిత బంధువులకు సంబంధించినటువంటి సమాచారం, ఆర్థిక లావాదేవీలు, వ్యాపారాలు, వ్యాపారాల్లో ఉన్నటువంటి లావాదేవీల గురించి ఎంక్వైరీ చేసినట్టు తెలుస్తూ ఉంది. అంటే ఈ వంద కోట్ల స్కామే కాకుండా ఇతర చాలా మనీ లాండరింగ్ సంబంధించిన విషయాలు, ఇప్పటికే కవిత ఉన్న కేసు మనీ లాండరింగ్ సంబంధించింది, సెక్షన్ త్రీ కింద కేసు మనీ లాండరింగ్ సంబంధించింది. ఇంకా ఇతర డాక్యుమెంట్స్ కూడా దొరికే దొరికినట్టు ఇప్పటికే చాలా విషయాల్లో కవితకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఆ లావాదేవీల విషయంలో కవిత చాలా లోపాలు ఉన్నట్టు ఈడీ గుర్తించినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇదే గనక బయటకు వస్తే, ఈ మొత్తం విషయాలు కనుక బయటకు వస్తే రేపు కవితకి మరింత ఉచ్చు బిగిసే అవకాశం కనపడతా ఉంది. ఇప్పటికీ ఆల్రెడీ కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఆ బెయిల్ పిటిషన్ కొట్టేసి ట్రయల్ కోర్టులోనే బెయిల్ అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. కానీ కవితకి ట్రయల్ కోర్టులో కూడా బెయిల్ వచ్చే అవకాశం కనపడటం లేదు. రేపు అంటే కస్టడీ ముగిసిన తర్వాత సహజంగా జరిగేది ఏంటంటే ఈడీ మరికొంత సమయం కస్టడీ కోసం అడిగే అవకాశం ఉంది. కవిత తన తరపు న్యాయవాదులతో బెయిల్ పిటిషన్ అడిగే అవకాశం కనపడతా ఉంది. కానీ ఒకవేళ కస్టడీ బెయిలు ఈ రెండిట్లో జడ్జి గారు దేన్ని ఇస్తారు? ఈ రెండు కాకుండా డిఫాల్ట్గా కస్టడీకి ఒప్పుకోకపోతే, బెయిల్ ఇవ్వకపోతే తను తీహార్ జైలుకి, ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి చాలామంది నిందితులు మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రితో సహా వాళ్ళు తీహార్ జైల్లో గడుపుతూ ఉన్నారు. కవిత కూడా తీహార్ జైలుకి వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. సహజంగా మొన్ననే వారం రోజులు కస్టడీ తర్వాత వెళ్ళాలి, కానీ కస్టడీ పొదగటం వల్ల తను ఈడీ కస్టడీ కోసం అని చెప్పేసి ఢిల్లీలోనే ఈడీ ఆఫీసులో ఉండటం జరిగింది. ఇప్పటికి ఇంటి భోజనం కూడా కవితకు అందుతూ ఉంది. సో కవితకి ఈడీ ఎంక్వైరీలో కొన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. మొత్తం ఎంక్వైరీని వీడియో ఫుటేజ్ చూడటం జరుగుతూ ఉంది. రేపు ఈడీ కస్టడీ కనుక ముగిసినట్టు ఇక చాలు ఈడీ కస్టడీ విచారణ అని చెప్పేసి కస్టోడియల్ విచారణని ఇక ముగించాలని చెప్పేసి జడ్జి గారు భావిస్తే తను డిఫాల్ట్గా తీహార్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. కవిత అయితే బెయిల్ అడిగే అవకాశం అయితే కనపడుతుంది. కానీ బెయిల్ రావటం ఈ కేసులో చాలా కష్టం. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, కవిత ఎదుర్కొంటుంది మనీ లాండరింగ్ కేసు, అంటే ఆర్థిక నేరానికి సంబంధించినటువంటి కేసు. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజాధనానికి రక్షణగా ఉండాల్సి ఉంది. ప్రజాధనాన్ని లూటీ చేసింది. ఢిల్లీ ప్రభుత్వ ప్రజలకు సంబంధించినటువంటి ఆదాయాన్ని లూటీ చేశారు. దాంట్లో వంద కోట్ల రూపాయల హవాలా రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పచెప్పడం ముట్టజెప్పడం జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కీమ్ పేరుతో లిక్కర్ స్కామ్కి కవిత పాల్పడ్డారన్నటువంటి అభియోగాలను ఈడీ మోపడం జరుగుతూ ఉంది. ఇది వాస్తవంగా దోషిగా తేలితే కవిత తనకున్నటువంటి ఎమ్మెల్సీ పదవిని కోల్పోవాల్సి వస్తుంది. కేజ్రీవాల్ కూడా తనకున్న ముఖ్యమంత్రి పదవిని కోల్పోవాల్సి వస్తుంది. మన వార్తలు వింటా ఉన్నాం, ఇప్పటికే కేజ్రీవాల్ రాజీనామా సిద్ధపడతా ఉన్నారు, అతని భార్యను ముఖ్యమంత్రిగా ప్రకటించడానికి సిద్ధపడతా ఉన్నారని వార్తలు వింటా ఉన్నాం. దాంట్లో నిజ నిజాలు ఇంకా తెలవాల్సి ఉంది. కవిత అయితే తన ఎమ్మెల్సీ పదవిని వాస్తవానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తను నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఆమెకి ఎమ్మెల్సీ పదవిని ఇవ్వటం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆ ఎమ్మెల్సీ పదవిలో ఇప్పుడు కవిత ఉన్నారు. కనుక ఈ కేసులో కనుక దోషిగా తేలితే ఆ పదవిని కోల్పోవాల్సి వస్తుంది. అది కాక పది సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కవిత కోల్పోవాల్సి వస్తుంది. సో చాలా పెద్ద పనిష్మెంట్ని కవిత ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి కవితకి ఈ కేసు కాక ఇతర కేసుల్లో కూడా ఒకవేళ నిందితురాలుగా చేరిస్తే ఈడీ వాటి విషయంలో ఆధారాలు సమీకరించి, అంటే ఈ కేసు కోసం జరిగేటువంటి ఎంక్వైరీలో ఇతర విషయాలు కూడా బయటకు వస్తున్నట్టు మనకు అందుతున్న సమాచారం.
కానీ నిజంగా ఆ విషయాలు కూడా సేకరించి ఇతర కేసులు కూడా కవిత మీద నమోదు చేస్తే కవి కవిత యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఒకవేళ ఇతర కేసులు నమోదు చేస్తే ఈ కేసులో బెయిలు రేపొద్దున ఒక కొన్ని రోజుల తర్వాత, ఇప్పటికిప్పుడు బెయిల్ వచ్చే అవకాశం కనబడటం లేదు, కొన్ని రోజుల తర్వాత ఈ కేసులో బెయిల్ వచ్చినా ఇతర కేసులో ఈడీ మళ్ళీ అదుపులో తీసుకునే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి మరి చూడాలి కవిత ఎప్పుడు బయటకు వస్తారు, ఏంటి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే కవిత అరెస్ట్ మీద కేసీఆర్ కూడా పెద్ద స్పందన కనపరిచినట్టు మనకు కనబడటం లేదు. కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు స్పందించారు, స్టేట్మెంట్ వచ్చింది కే కేసీఆర్ పేరుతో. కానీ కవిత మీద ఆయన వచ్చి బయటకు వచ్చి మాట్లాడింది, ప్రెస్ మీట్ పెట్టింది, బయట స్టేజ్ మీద మాట్లాడింది లేదు. కాకపోతే ఇక్కడ పెద్ద అనుమానం చాలామందిలో వ్యక్తం అవుతుంది ఏంటంటే, కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసీఆర్ తెలవకుండానే జరిగిందా? మరి కేసీఆర్ మీద ఎందుకు ఎంక్వైరీ ఎందుకు జరగట్లేదు? ఎందుకంటే సహజంగానే కవిత అంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా తర్వాత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత, అందులో ఆయన కూతురు ఎలాంటి ఆర్థిక లావాదేవీలు నిర్వహిస్తూ ఉంది, ఎలాంటి వ్యాపారాలు చేస్తూ ఉంది, అందులోనూ ఆమ్ ఆద్మీ పార్టీ కవితని ఎలా గుర్తిస్తుంది? సహజంగా కేసీఆర్ కూతురు కాబట్టే గుర్తిస్తుంది. సో కేసీఆర్కి చెప్పకుండానే, కేసీఆర్ తెలవకుండానే ఈ ఢిల్లీ లిక్కర్ స్కీమ్లో లేదా స్కామ్లో కవిత వేలుపెట్టే అవకాశం కనబడటం లేదు. కాబట్టి కేసీఆర్కి తెలిసే జరిగిందా, కేసీఆర్ కన్సర్న్లో, కేసీఆర్ డైరెక్షన్లో ఈ స్కీమ్ ఏమైనా జరిగిందా అనేటువంటి ఒక అనుమానాన్ని కూడా చాలామంది లేవనెత్తా ఉన్నటువంటి విషయం. ఇప్పటికైతే ఈ ఢిల్లీ లిక్కర్ స్కీమ్కి కేసీఆర్కి ఎట్లాంటి లింకు ఇప్పటివరకు ఈడీ పెట్టలేదు, కేసీఆర్ పేరుని ఎక్కడా ఉచ్చరించలేదు. కానీ అంటే నేరం చేసిన వాళ్ళదే తప్పు కాదు, నేరం ప్రోత్సహించిన వాళ్ళది, చూసి చూడనట్టు పోయిన వాళ్ళది, దానికి సపోర్ట్ చేసిన వాళ్ళది, వీళ్ళందరిది కూడా సపోర్ట్ తప్పే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కవిత నేరం ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నేరం చేసిందని చెప్పి ఈడీ భావిస్తూ ఉందో, వాదిస్తూ ఉందో, ఒకవేళ ఈడీ వాదనే నిజమైతే ఆ వాదనకి ఆ ఈ స్కీమ్ స్కామ్కి పర్టికులర్గా ఈ స్కామ్కి కారణభూతమైనటువంటి కవితని ఎంకరేజ్ చేసినటువంటి, లేదా తెలిసి చూ చూసి చూడనట్టు పోయినటువంటి, లేదు ఆమ్ ఆద్మీ పార్టీ కేసీఆర్ని చూసే కవితలో వ్యాపార ఒప్పందాలు చేసుకునే అవకాశం కనబడుతూ ఉంది సహజంగా. ఎందుకంటే కవిత ఒక ఎంపీగా వ్యాపార ఒప్పందాలు చేసుకున్నారని అనుకో అనుకోలేం. తను గవర్నమెంట్లో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ, అలానే తెలంగాణలో గవర్నమెంట్లో ఉంది కేసీఆర్ పార్టీ. కాబట్టి ఒక వ్యాపార ఒప్పంద లావాదేవీలు కేసీఆర్ కుటుంబంతో ఆమ్ ఆద్మీ పార్టీకి నాయకులు చేశారని అనుకోవాలి. అలా అనుకుంటే కనుక అది కేసీఆర్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది అనే కారణం చేత కేసీఆర్ మాట్లాడటం లేదు. ఒకప్పుడు ఈడీ బోడీ అంటూ రకరకాల వ్యాఖ్యానాలు చేసినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుందని తన ప్రజల ముందుకు రావటం లేదు అనేటువంటి వార్తలు కూడా వినపడుతూ ఉన్నాయి. సరే, ఇప్పటికైతే అఫీషియల్గా కేసీఆర్ స్పందించలేదు. మామూలు కేటీఆర్ అయితే ఢిల్లీలోనే ఉండి ఎన్నికల పార్టీ ప్రచారాన్ని కూడా పక్కన పెట్టేసి, పార్టీని కూడా పక్కన పెట్టేసి కవిత కోసం ఢిల్లీలోనే మక్కా మార్చేసి లాబింగ్ చేసుకుంటూ ఒకే లాయర్తో మాట్లాడుకుంటూ న్యాయపరమైనటువంటి ఈ విషయాలన్నీ చూసుకుంటూ ఢిల్లీలోనే గడుపుతున్నారు. మరి కవిత ఎప్పుడు బయటకు వస్తే ఏం జరగబోతుంది ఈ కేసులో చూడాలి. మామూలుగా రేపు సహజంగా జరగబోయేది ఏంటంటే ఒకవైపు కస్టడీ పొడిగించడం, లేదు అంటే డిఫాల్ట్గా తీహార్ జైలుకి వెళ్ళటం, ఈ రెండింటిలో ఏదో ఒక పెద్ద పరిణామం అయితే జరిగే అవకాశం కనపడతా ఉంది. Thank you.